హాయ్ అండి, ఇవాళ అయితే లక్కీ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసామండి. Lucky Shopping Mall అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. సంక్రాంతికి ఫెస్టివల్స్కి మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఈ ఆఫర్స్ చూసి షాపింగ్ మాల్ అంతా బాగా రష్గా అయితే ఉంది. ఈ శారీస్ అన్నీ సంక్రాంతికి ఆఫర్లు అయితే ఉన్నాయండి. మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇవి వచ్చి కాటన్ శారీస్ అండి. 999కి అయితే 3 శారీస్ అయితే వస్తున్నాయి. వీటిలో కలర్స్ అయితే చాలానే ఉన్నాయి. క్లాత్ కూడా చాలా బాగుంది. శారీ అంతా ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది. ఫ్లవర్స్ ఏమో బ్లూ కలర్ అయితే వచ్చింది. ఈ శారీ కూడా 999కి అయితే 3 శారీస్. కాటన్ శారీస్లో ఇవన్నీ కలెక్షన్స్ అండి. కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. 999కి 3 శారీస్ అంటే చాలా వర్తేనండి. ఈ వర్క్ శారీస్ అండి, ఇవి కూడా సంక్రాంతికి ఆఫర్లు అయితే ఉన్నాయి. డిఫరెంట్ మోడల్స్లో అయితే కలర్స్ అయితే చాలా బాగున్నాయి. పట్టు శారీసు, జార్జెట్ శారీసు 1199కి అయితే 6 శారీసు ఆఫర్లో ఉన్న వీడియో అయితే పోస్ట్ చేశాను. అది చూడకపోతే ఒకసారి చూడండి. Lucky Shopping Mall అయితే ఆల్ టైప్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయండి ఆఫర్లో అయితే. 1000కి అయితే 4 శారీస్ అండి. ఇవి వచ్చి జార్జెట్ శారీసు. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ శారీస్ వచ్చి జార్జెట్ శారీస్ అండి. 999కి అయితే 3 శారీస్ అయితే వస్తున్నాయి. వీటిలో కలర్స్ ఇవన్నీ డైలీ వేర్ కానీ వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా బాగుంటాయండి. Lucky Shopping Mall అయితే ఆల్ టైప్ ఆఫ్ శారీస్ అయితే ఉన్నాయండి. ఆఫర్లు అయితే ఆఫర్ అయితే అసలు మిస్ అవ్వద్దు. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుందండి శారీ. క్లాత్ కూడా చాలా బాగుంది. పట్టు శారీస్ అండి. కలెక్షన్స్ ఆఫర్లో ఉన్నాయి సంక్రాంతికి. ఇవి వచ్చి లెగ్గిన్స్ అండి. 499కి అయితే XXL 5 leggings అయితే వస్తున్నాయి. వీటిలో కలర్స్ అయితే చాలానే ఉన్నాయి. అన్ని సైజెస్ అయితే ఉన్నాయండి లెగ్గిన్లు అయితే ఆఫర్లో.
ఇవి వచ్చి నైటీస్ అండి. 629 రూపీస్కి అయితే 3 నైటీస్ అయితే వస్తున్నాయి. నైటీస్లో అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది.
ఆఫర్లు అయితే ఉన్నాయి నైటీసు. నైటీ కాస్ట్ అయితే చూపిస్తాను చూడండి. 629 రూపీస్కి అయితే 3 నైటీస్ అయితే వస్తున్నాయి. చాలా కలర్స్ అయితే ఉన్నాయండి వీటిల్లో. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. 499కి అయితే 4 నైటీస్ అయితే వస్తున్నాయండి. ఇవన్నీ కలర్స్. 549కి అయితే 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయండి నైటీలు. ఇవి కూడా క్వాలిటీ అయితే బాగున్నాయి. వీటిలో కలర్స్.
నెక్ దగ్గర అయితే డిఫరెంట్గా అయితే వచ్చినాయండి నైటీస్కి అయితే. నైటీస్లో కూడా చాలా రకాలు అయితే ఉన్నాయండి. 699కి అయితే 3 నైటీస్ అయితే వస్తున్నాయి. వీటిలో కలర్స్ ఇవన్నీ. క్లాత్ అయితే బాగుందండి నైటీస్.
ఇవి వచ్చి నైట్ డ్రెస్సెస్ అండి. 699కి అయితే 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి. డ్రెస్సెస్ ఆల్ సైజెస్ అయితే ఉన్నాయండి. వీటిల్లో అయితే ఆఫర్లు అయితే ఉన్నాయి. నైట్ డ్రెస్సెస్ కూడా కలర్స్ కూడా ఆల్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఎలా అయితే ఉంటాయండి క్యాట్లాగ్ ఉన్నట్టు. Black, red, pink all colours అయితే ఉన్నాయండి. వీటిల్లో అయితే ఆఫర్లు అయితే ఉన్నాయి. 1+1 ఆఫర్లు అయితే. ఇవి కూడా నైట్ డ్రెస్సెస్ అండి. 1199కి అయితే 50% ఆఫర్లు అయితే ఉన్నాయి. ఇవి కూడా నైట్ డ్రెస్సులు అండి. ఇవి వచ్చి లెగ్గిన్స్ అండి. ఆఫర్లు అయితే ఉన్నాయి. కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి. చున్నీస్ అండి. చున్నీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఈ చున్నీ వచ్చి మల్టీ కలర్ అయితే వచ్చిందండి. కాస్ట్ వచ్చి 159 అయితే పడుతుంది.
డ్రెస్ మెటీరియల్స్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. 1099కి అయితే 50%లో అయితే ఆఫర్లు అయితే ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ అండి, చాలా బాగున్నాయి. టాప్ అంతా ఈ కలర్ అయితే వచ్చిందండి. దుపట్టా వచ్చి పింక్ అయితే వచ్చింది. ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ అండి. డిఫరెంట్ మోడల్ అయితే ఉన్నాయి ఆఫర్లు అయితే సంక్రాంతికి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే లైక్ చేయండి. Please support me. 999కి అయితే 4 డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి. ఇవి వచ్చి టాప్స్ అండి.
టాప్స్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి టాప్స్ వచ్చి. ఇది వచ్చి పాప్కార్న్ టాప్ అండి. స్కై బ్లూ కలర్ అయితే వచ్చింది. 1199కి అయితే 2 టాప్స్ అండి. వీటిల్లో పింక్ కలర్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చి బ్లాక్ కలర్ అండి. 1+1 ఆఫర్లో ఉంది. 849కి అయితే 2 టాప్స్. ఇవి వచ్చి డ్రెస్సెస్ అండి. 3 పీస్ సెట్ అండి. మన కాస్ట్ వచ్చి 899 అయితే పడుతుంది. 50% అయితే ఆఫర్లో అయితే ఉంది. ఆల్ సైజెస్ అయితే ఉన్నాయండి వీటిల్లో అయితే.
ఇవన్నీ కలర్స్ అండి. వీటిల్లో ఈ కలర్ అయితే చాలా బాగుంది. మనకు ఆఫర్లు అయితే 899 అయితే పడుతుంది. 50% ఆఫర్లు అయితే పడుతుంది.
1999కి అయితే పడతాయండి డ్రెస్సెస్. 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి.
దుపట్టా ప్యాంట్ వచ్చి బ్లూ అయితే వచ్చిందండి. నెక్ దగ్గర అయితే డిజైన్ అయితే వచ్చింది. వీటిలోనే ఇంకో కలర్ అండి, ఇది కూడా అదే కాస్ట్ పడుతుంది. ప్యాంటు దుపట్టా సేమ్ కాస్ట్ అయితే పడుతుందండి. ఈ డ్రెస్సెస్ కూడా క్రీమ్ కలర్ అయితే వచ్చింది డ్రెస్సు. దుపట్టా కూడా క్రీమ్ కలర్ అయితే వచ్చింది. ఈ డ్రెస్ వచ్చి మెజంతా కలర్ అయితే వచ్చిందండి. నెక్ దగ్గర అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చింది. సేమ్ కాస్ట్ అయితే పడుతుంది. దుపట్టా.